మావా, welcome to the biggest reality check of your life. చిన్నప్పటి నుంచి మనం డిజ్నీ సినిమాల్లో, కార్టూన్లలో, వాట్సాప్ స్టేటస్లో చూసి నమ్మిందేంటి? పెంగ్విన్స్ అంటే ప్రేమకి ప్రతిరూపం. ఆ ఒక్కసారి జతకడితే జీవితాంతం కలిసే ఉంటాయి. ఒకవేళ పార్ట్నర్ చనిపోతే ఆ బాధతో ఇంకో పెంగ్విన్ కూడా చనిపోతుంది. వినడానికి ఎంత బాగుంది కదా, ఒక ఫేరీ టేల్ లాగా. మనందరం మన పార్ట్నర్స్తో గొడవ పడినప్పుడు ఛీ, మనుషుల కంటే ఆ పెంగ్విన్స్ నయం అనుకుంటాం. కానీ ఈరోజు నేను ఆ మంచు కొండల వెనుక దాగున్న చీకటి నిజాలు బయట పెట్టబోతున్నా. మీరు నమ్మే ఆ క్యూట్ పెంగ్విన్స్ ప్రపంచంలో విడాకులున్నాయి, చీటింగ్ ఉంది, కిడ్నాప్లున్నాయి. అంతేనా? నమ్మలేరు. కానీ అక్కడ వ్యాపారం కూడా ఉంది. అక్కడ జరిగే డ్రామా ముందు మన టీవీ సీరియల్స్ కూడా పనికిరావు మావా. మరి ఇన్నాళ్ళు మనల్ని ఎందుకు మాయ చేశారు? అసలు పెంగ్విన్స్ లైఫ్లో ఏం జరుగుతుంది? ఈ వీడియోని మీ లైఫ్లో మర్చిపోలేరు. Let's dive in. అసలు ఫస్ట్ పాయింట్, మనకి పెంగ్విన్స్ అంటే ఎందుకంత పిచ్చి? ప్రపంచంలో వేల రకాల పక్షులున్నాయి, కానీ మనం పెంగ్విన్స్ని మాత్రమే లవ్ సింబల్గా ఎందుకు చూస్తాం? దీనికి కారణం వాటి ప్రవర్తన కాదు మావా, మన సైకాలజీ. ఒకటి, the visual trap. పెంగ్విన్స్ని చూడండి, అవి ఎలా నిల్చుంటాయి? మనిషిలాగా రెండు కాళ్ళ మీద నిటారుగా. వాటి కలర్ ఏంటి? Black and white. దూరం నుంచి చూస్తే ఒక మనిషి టక్సీడో సూట్ వేసుకుని చేతులు వెనక్కి కట్టుకుని నడుస్తున్నట్టుంటాయి. మన బ్రెయిన్కి ఒక డిఫెక్ట్ ఉంది మావా, దాన్ని ఆంథ్రోపోమార్ఫిజం అంటారు. అంటే ఏ జంతువు అయితే చూడ్డానికి మనిషిలా ఉంటుందో దానికి మనిషి బుద్ధులే ఉంటాయి అని మనం ఫీల్ అయిపోతాం. అవి క్యూట్గా నడుస్తున్నాయి కాబట్టి అవి మంచోళ్ళు అనుకున్నాం. అదే ఒక పామును చూసి లాయల్ అనుకోం కదా, ఎందుకంటే అది మనిషిలా లేదు కాబట్టి. రెండు, the historical need. Nineteen fifty to nineteen seventy టైంలో వెస్టర్న్ కంట్రీస్లో ఒక పెద్ద సోషల్ క్రైసిస్ నడుస్తుంది. విడాకులు విపరీతంగా పెరిగిపోయాయి, ఫ్యామిలీ సిస్టమ్ కూలిపోతోంది. అప్పుడు జనానికి ఒక ఆదర్శం కావాల్సి వచ్చింది, ఒక హీరో కావాల్సి వచ్చింది. చూడండి, నేచర్లో కూడా మొనాగమీ ఉంది, జంతువులు కూడా ఒక్కరితోనే ఉంటాయి అని ప్రూవ్ చేయడానికి సైంటిస్టులు, మీడియా వాళ్ళు పెంగ్విన్స్ని సెలెక్ట్ చేశారు. వాళ్ళు కావాలనే పెంగ్విన్స్లోని డార్క్ సైడ్ని కట్ చేసి కేవలం రొమాంటిక్ సైడ్ని హైలైట్ చేశారు. అలా మనం ఒక అబద్ధాన్ని ప్రేమించడం మొదలుపెట్టాం. సరే, సైకాలజీ పక్కన పెడదాం, డేటా ఏం చెప్తుందో చూద్దాం. పెంగ్విన్స్ అన్నీ ఒకటే అనుకుంటే పొరపాటు మావా. ఒక్కో జాతికి ఒక్కో క్యారెక్టర్ ఉంది. ఒకటి, emperor penguins. March of the Penguin cinema చూసారా? అందులో వీటిని చాలా గొప్పగా చూపించారు. కానీ నిజం ఏంటంటే ఇవి సీరియల్ మొనాగమీని ఫాలో అవుతాయి. అంటే ఈ సీజన్లో ఒక పార్ట్నర్తో పిల్లల్ని కంటాయి. పిల్లలు కొంచెం పెద్దవగానే ఆ జంట విడిపోతుంది. నెక్స్ట్ సీజన్ రాగానే ఎనభై ఐదు శాతం ఎంపరర్ పెంగ్విన్స్ పాత పార్ట్నర్ మొహం కూడా చూడవు, కొత్త పార్ట్నర్ని వెతుకుంటాయి. ప్రతి ఏడాది కొత్త మొగుడు పెళ్ళాం అనమాట. దీన్ని లాయల్టీ అంటారా లేక సీజనల్ కాంట్రాక్ట్ అంటారా?
రెండు, అడలీ పెంగ్విన్స్. ఇవి చూడ్డానికి చిన్నగా క్యూట్గా ఉంటాయి. కానీ ఇవి పెంగ్విన్ ప్రపంచపు రౌడీలు మావా. వీటిలో చీటింగ్ రేట్ చాలా ఎక్కువ. సైంటిస్టులు డిఎన్ఏ టెస్ట్ చేస్తే తెలిసింది ఏంటంటే, గూట్లో ఉన్న పిల్లల్లో పది నుంచి పదిహేను శాతం పిల్లలు ఆ తండ్రికి పుట్టినవి కావు. ఆడ పెంగ్విన్ తన పార్ట్నర్ ఆహారం కోసం వెళ్ళినప్పుడు పక్కింటి వాడితో ఎఫైర్ నడుపుతుంది. పాపం ఆ మగ పెంగ్విన్ వేరే వాడి బిడ్డని తన బిడ్డ అనుకుని పెంచుతాడు. మూడు, మ్యాకరోనీ పెంగ్విన్స్. వీటి స్టాటిస్టిక్స్ ఇంకా దారుణం. వీటి విడాకుల రేటు డెబ్బై ఐదు శాతం. అంటే ప్రతి నాలుగు జంటల్లో మూడు విడిపోతాయి. మనుషుల డైవోర్స్ రేట్ కంటే ఇది చాలా ఎక్కువ మావా. ఇప్పుడు మీరు వినబోయేది సైన్స్లోనే మోస్ట్ షాకింగ్ డిస్కవరీ. దీనికి ఒక స్టోరీ చెప్తా వినండి. మన క్యారెక్టర్ పేరు ప్యాట్రీషియా. పెంగ్విన్స్ ప్రపంచంలో రాయి అనేది బంగారం, డబ్బు, ఆస్తి అన్నీ. మంచులో గుడ్డు పెట్టాలంటే గూడు కట్టుకోవాలి, దానికి రాళ్ళు కావాలి. ఎవడి గూడు ఎంత ఎత్తులో ఉంటే వాడికంత డిమాండ్. మన పెట్రీషియా వాళ్ళ ఆయన పీటర్ పాపం నిజాయితీపరుడు. ఒక్కో రాయిని కష్టపడి తెస్తున్నాడు, కానీ గూడు స్లోగా కడుతున్నాడు. పక్కింటి ర్యాండీగాడి గూడు చూస్తే అద్భుతంగా ఉంది, బోలెడు రాళ్ళు. పెట్రీషియా ఏం చేస్తుందో తెలుసా? పీటర్ లేనప్పుడు మెల్లగా ర్యాండీ దగ్గరికి వెళ్తది, వాడితో ఫ్లర్ట్ చేస్తది, వాడితో రిలేషన్ పెట్టుకుంటది. అదైపోగానే పేమెంట్గా వాడి గూట్లోంచి ఒక రాయిని నోటితో పట్టుకుంటది. దర్జాగా నడుచుకుంటూ వచ్చి తన మొగుడు పీటర్ గూట్లో ఆ రాయిని పెడుతుంది. ఇది యాక్సిడెంట్గా జరిగింది కాదు మావా. నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఫియోనా హంటర్ అనే సైంటిస్ట్ దీని మీద రీసెర్చ్ చేసింది. ఆమె కళ్ళ ముందే ఒక ఆడ పెంగ్విన్ అరవై రెండు సార్లు ఇలా చేయడం చూసింది. దీని సైన్స్లో ప్రాస్టిట్యూషన్ ఫర్ రీసోర్సెస్ అంటారు. అంటే వనరుల కోసం శరీరాన్ని వాడుకోవడం. ఇంకా విచిత్రం ఏంటంటే కొన్నిసార్లు ప్యాట్రీషియా కేవలం ఫ్లర్ట్ చేసి ర్యాండీని మోసం చేసి రాయిని ఎత్తుకెళ్ళిపోద్ది. ఇది ప్రేమ కాదు మావా, ఇది సర్వైవల్ కోసం ఆడే ఒక గేమ్. డ్రామా ఇంకా అయిపోలేదు మావా. మనుషుల్లో లాగే అక్కడ కూడా హార్ట్ బ్రేక్స్ ఉంటాయి. ఒకవేళ ఒక జంటకు పుట్టిన గుడ్డు పగిలిపోతే లేదా పిల్ల చనిపోతే ఏం జరుగుతుందో తెలుసా? ఆ తల్లి పెంగ్విన్కి పిచ్చి పట్టినట్టు అవుతుంది. ఆ బాధలో అది పక్క గూట్లో ఉన్న వేరే వాళ్ళ బిడ్డని కిడ్నాప్ చేయడానికి ట్రై చేస్తుంది. అప్పుడు ఆ కాలనీ మొత్తం యుద్ధం జరుగుతుంది. వేరే తల్లులందరూ కలిసి ఆ కిడ్నాపర్ని తరిమి కొడతారు. ఇంకోవైపు డెడ్ బీట్ డాడ్స్. కొన్నిసార్లు మగ పెంగ్విన్ గుడ్డుని పొదగడం బోర్ కొట్టి ఆకలి వేసి గుడ్డుని అక్కడే వదిలేసి సముద్రంలోకి పారిపోతారు. తిరిగి వచ్చిన ఆడ పెంగ్విన్ గడ్డ కట్టిన గుడ్డును చూసి షాక్ అవుతుంది. అప్పుడు ఆమె ఆ మొగుడిని వదిలేసి వేరే వాడితో వెళ్ళిపోతుంది. అక్కడ క్షమించడం అనేది ఉండదు. డ్యూటీ చేయలేదంటే రిలేషన్ కట్ అంతే.
కేవలం పెంగ్విన్సే కాదు మావా, మనం గొప్పగా చెప్పుకునే చాలా జంతువుల అసలు రంగు వేరు. ఒకటి, స్వాన్స్. వీటిని ప్రేమ పక్షులు అంటారు. కానీ ఏటా ఐదు నుంచి పది శాతం హంసలు విడాకులు తీసుకుంటాయి. రెండు, తోడేళ్లు. కేవలం లీడర్, జంట మాత్రమే కలిసుంటది. మిగతావన్నీ ఛాన్స్ దొరికితే పార్ట్నర్స్ని మార్చేస్తుంటాయి. మూడు, ఆల్బాట్రాస్. వీటిని ప్రపంచంలోనే మోస్ట్ లాయల్ బర్డ్స్ అంటారు. ఇవి సముద్రం మీద నెలల తరబడి ఎగురుతాయి. కానీ గ్లోబల్ వార్మింగ్ వల్ల వీటి లైఫ్ స్ట్రెస్ పెరిగిపోయి ఇప్పుడు ఆల్బాట్రాస్లలో కూడా విడాకులు పెరిగిపోతున్నాయని లేటెస్ట్ స్టడీస్ చెప్తున్నాయి. స్ట్రెస్ పెరిగితే లాయల్టీ తగ్గుతుంది. ఇది నేచర్ రూల్. ఇప్పుడు అసలు సైన్స్ పాయింట్కి వద్దాం. బయాలజిస్టులు మొనోగామిని రెండు రకాలుగా డివైడ్ చేశారు. ఒకటి, సోషల్ మొనోగామి. ఇద్దరూ కలిసి ఒకే గూట్లో ఉండటం, కలిసి పిల్లల్ని పెంచడం. రెండు, సెక్షువల్ మొనోగామి. కేవలం ఆ ఒక్క పార్ట్నర్తో మాత్రమే ఫిజికల్ రిలేషన్ ఉండటం. పెంగ్విన్స్ ఫాలో అయ్యేది ఫస్ట్ the మాత్రమే. అవి పిల్లల్ని పెంచడానికి ఒక టీం లాగా పనిచేస్తాయి. కానీ సెక్షువల్గా అవి లాయల్గా ఉండవు. ఎవల్యూషన్ పరంగా చూస్తే వాటి గోల్ ఒకటే, ఎలాగైనా సరే నా జీన్స్ని నెక్స్ట్ జనరేషన్కి పాస్ చేయాలి. దానికోసం చీటింగ్ చేయాల్సి వస్తే చేస్తాయి, పార్ట్నర్ని మార్చాల్సి వస్తే మారుస్తాయి. అక్కడ మొరాలిటీ లేదు, స్ట్రాటజీ మాత్రమే ఉంది. ఫైనల్గా ఒక మాట మావా, ఈ వీడియోలో మనం ఏం నేర్చుకున్నాం? మనం పెంగ్విన్స్ని ప్రేమించింది అవి మంచోళ్ళని కాదు. మనం మన జీవితాల్లో పర్ఫెక్ట్గా ఉండలేకపోతున్నాం, మన రిలేషన్స్లో గొడవలు అవుతున్నాయని వాటిని చూసి అబ్బా మనం కూడా అలా ఉంటే బావుండు అని ఆశపడ్డాం. మన ఆశల్ని, మన ఎమోషన్స్ని వాటి మీద రుద్దాం. కానీ నిజమేంటంటే నేచర్లో ఏదీ పర్ఫెక్ట్ కాదు. పెంగ్విన్స్ లైఫ్లో కూడా మనలాగే డ్రామాలున్నాయి, మోసాలున్నాయి, కాంప్రమైజ్లున్నాయి. మేబీ ఇది వినడానికి షాకింగ్గా ఉన్నా ఒక రకంగా రిలీఫ్ కూడా కదా. మనం ఒక్కరమే ఫెయిల్ అవ్వట్లేదు, నేచర్లో అందరూ ఇంతే అని.